పేద మధ్యతరగతి ప్రజల్లో ఆత్మవిశ్వాసం నింపడంతో పాటు ఆత్మాభిమానంతో బతికేలా పథకాలను రూపొందించి అమలు చేస్తున్నామని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పథకాల రూపకల్పనతో పాటు అమలులో కూడా నిరుపేదలు, మధ్యతరగతి ప్రజల భాగస్వామ్యం ఉండటంతో పాటు వారి ఆధ్వర్యంలోనే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టడం వల్ల నాణ్యతతో కూడిన గృహాల నిర్మాణం సాధ్యపడుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ప్రతి ఏటా నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయిస్తుండగా మొదటి సంవత్సరంలో మహబూబ్ నగర్ పట్టణంలోని వివిధ ప్రాంతాలకు చెందిన 1500 మందికి ఇండ్ల పట్టాలను పంపిణీ చేశామన్నారు. రానున్న 5 ఏళ్లలో నియోజకవర్గంలోని అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తామని MLA యన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. పట్టణంలోని శిల్పారామంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో వివిధ వార్డులకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను అందించారు. నియోజకవర్గంలోని వేల మందికి ఇండ్లను నిర్మించుకునేలా పట్టాలను పంపిణీ చేసే అవకాశం రావటం తన పూర్వజన్మ సుకృతమని MLA శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. తరతమ భేదాలు కానీ రాజకీయ పార్టీల అనుబంధం కానీ చూడకుండా అర్హులైన నిరుపేదలు, మధ్యతరగతి ప్రజలకు రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇంటిని ఖచ్చితంగా కేటాయించడం జరుగుతుందని MLA శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ఉబేదుల్లా కోత్వాల్, పార్టీ నాయకులు వినోద్ కుమార్, ఎన్పి వెంకటేష్, సంజీవ్ ముదిరాజ్, సురేందర్ రెడ్డి, మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మా మహిళా సంఘాలకు కార్పస్ ఫండ్ కూడా ఇవ్వబోతా ఉన్నాం, వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఒక్క మహిళ సొంత కాళ్ళ మీద నిలబడాలి ఆత్మవిశ్వాసంతో. వాళ్ళ పిల్లలకు చదువు చెప్పుకోవడమే కాదు, రేపు బయటికి వెళ్ళి అవసరమైతే ఉద్యోగం కూడా చేసే సత్తా మా మహిళలకు, సోదరీమణులకు ఇవ్వాలని చెప్పి నేను కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఆలోచన చేస్తా ఉన్నాం. మీకోసం ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తా ఉన్నాం. రాబోయే 2-3 రోజుల్లో వీరన్నపేటలో కూడా మహిళల కోసం ఇంకో ట్రైనింగ్ సెంటర్ కు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. రైల్వే స్టేషన్ రోడ్ లో ఒక ట్రైనింగ్ సెంటర్ పూర్తయింది, దాన్ని కూడా ఓపెన్ చేస్తా ఉన్నాం. బీకే రెడ్డి కాలనీలో మహిళల కోసమే టైలరింగ్, బ్యూటీషియన్, కంప్యూటర్ కోర్సు తోటే ఇప్పటిదాకా 1000 మంది మహిళలు మా చెల్లెళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు రేపు భవిష్యత్తులో సొంత కాళ్ళ మీద నిలబడడానికి బ్యాంకుతో కూడా టైఅప్ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అధికారులు రేషన్ లో కొత్త పేర్లు ఇవ్వడం కానీ కొత్త రేషన్ కార్డులకు కసరత్తు మొదలు పెట్టిండ్రు. రాబోయే అతి తొందరలో కొద్ది రోజుల్లో వారం 2 వారాల లోపలనే మళ్ళీ ఒకసారి ఇట్లా మీటింగ్ పెట్టుకొని ఎక్కడికక్కడ మీకు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. 1500 మందికి పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు నిలువ నీడ లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉన్న వాళ్లకు, శిథిలమైపోయిన ఇళ్లలో ఉంటున్న వాళ్లకు 1500 మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల ద్వారా వాళ్ళందరూ కూడా కొత్త ఇంటి ఓనర్స్ కాబోతా ఉన్నారు. మొత్తం నియోజకవర్గంలో 3500 మందికి ఈరోజు ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసింది తెలంగాణ ప్రజలను. మొత్తం 10 సంవత్సరాల్లో వాళ్ళు 42,000 ఇండ్లను మాత్రమే తెలంగాణ వ్యాప్తంగా ఇస్తే, ఈరోజు ఒక్క సంవత్సరంలోనే మేము 4.5 లక్షల ఇండ్లను తెలంగాణలో పేద కుటుంబాలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అనౌన్స్మెంట్ చేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో ఆల్రెడీ ముగ్గులు పోసుకొని బేస్మెంట్ల నిర్మాణము, గోడల నిర్మాణం జరుగుతూ ఉంది. పేమెంట్లు కూడా వాళ్ళకు ఆన్లైన్లో వస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా కరప్షన్కు తావు లేకుండా, మధ్య దళారీలు లేకుండా డైరెక్ట్గా అధికారుల ద్వారా ధృవీకరింపబడి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వచ్చే ఒక సిస్టమ్ను మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని ద్వారా ఈరోజు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. దేశవ్యాప్తంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు ఈరోజు దేశవ్యాప్తంగా నీరాజనాలు అందుకుంటా ఉన్నాము. ఒక రోల్ మోడల్గా ఇండ్ల విషయంలో, పేదలకు ఇండ్లు కట్టించే విషయంలో ఒక రోల్ మోడల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రం నిలిచిపోతూ ఉంది.